AP CM Jaganmohan Reddy తన పదవిని కాపాడుకోవటానికి కృషి చేస్తున్నారు. ఇప్పుడు ఎన్నికల ప్రచారాల్లో పాల్గొంటున్నారు. ఇప్పటికే తన జిల్లాలో పర్యటనలు పూర్తి చేశారు. ఇటీవలే అనంతపురంలో కూడా పర్యటించి అక్కడ అద్భుతమైన ప్రసంగాలను ఇచ్చారు. సిద్ధం సభలలో jagan ఇస్తున్న స్పీచ్లు బాగా హైలైట్ అవుతున్నాయి. తాజాగా చిత్తూరు జిల్లాలో ఏర్పాటు చేసిన సభలో jagan తన అజెండాను స్పష్టంగా తెలియజేశారు. తన వల్ల ఎవరికైతే మంచి జరిగిందో వారు తనకి ఓటు వెయ్యాలని ఈ సందర్భంగా ఆయన కోరారు. jagan ఇది ఎప్పుడూ చెప్పేదే. ఆయన కొత్తగా చెప్పిన విషయాలేంటంటే, వాలంటీర్లు కావాలంటే వైసీపీకి ఓటేయండి, లేదంటే వేరే పార్టీకి ఓటేయండి అని jagan షాకింగ్ వ్యాఖ్యలు చేశారు. ఒకానొక సమయంలో వాలంటీర్ వ్యవస్థ స్తంభించిపోయినప్పుడు ప్రజలు బాగా ఇబ్బందులు పడ్డారు. అంతేకాదు, వాళ్ళ అవసరం చాలా ఉందనే అభిప్రాయం ఇప్పుడు ప్రజల్లో ఏర్పడింది. పెన్షన్, రేషన్ సరుకులు అన్నీ కూడా నెల కాగానే ఇంటి ముందుకు వచ్చేస్తూ ఉండటం వల్ల చాలా మందికి టైం, శ్రమ ఆదా అవుతుంది. వేరే పార్టీ వస్తే అలాంటి సర్వీస్ కొనసాగించకపోవచ్చు. ఇక ys jagan అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు. అమ్మ ఒడి నుంచి పెన్షన్ల వరకు jagan అందిస్తున్న పథకాలు అద్భుతంగా ఉన్నాయి. ఆ కారణం చేత చాలామంది వైసీపీ పార్టీని గెలిపించాలనే ఆలోచనలో ఉన్నారు. వేరే పార్టీ ఈ సంక్షేమ పథకాలను కొనసాగించకపోతే పరిస్థితి ఏంటి అనే భయం కూడా ప్రజల్లో నెలకొంది. ఏపీలో వైసీపీకి వ్యతిరేకంగా అన్ని ప్రతిపక్ష పార్టీలు కలిసి కూటమిగా ఏర్పడ్డాయి. ఈ కూటమికి నాయకుడు చంద్రబాబు. ఆయన గతంలో ఎన్నో పథకాలు ఇస్తానని హామీ ఇచ్చారు. కానీ ఏదీ కూడా నెరవేర్చలేదు. అందువల్ల అతన్ని నమ్మే అవకాశాలు తక్కువని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఏదేమైనా jagan ప్రజలకు ఒక హెచ్చరిక లాంటిది చేస్తూ తన పార్టీ భారీ మెజారిటీతో గెలిచేలా ప్రసంగాలు ఇస్తున్నారు. ఈ ప్రసంగాలను విని టీడీపీ నేతలు బాగా భయపడిపోతున్నట్లు తెలుస్తోంది.